హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు వంకాయతో మరొక కొత్త కర్రీ మీకోసం తీసుకొచ్చానండి. ఆల్రెడీ మన ఛానల్లో వంకాయ గోంగూర, అలానే వంకాయలో పాలు పోసి వండడం, వంకాయ టొమాటో ఇలాంటి కర్రీలు పోస్ట్ చేశాను. ఈరోజు అదే వంకాయతో మరొక కాంబినేషన్ అండి, మామిడికాయ ఉల్లికాడలతో చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ కర్రీ ఆల్రెడీ తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ పెట్టండి. ఇప్పుడు ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు వేసుకోండి. ఇది కాస్త వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని తరుక్కొని అలానే ఒక 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేద్దాము. ఇది 2 నిమిషాలు వేగిన తర్వాత మామిడికాయ చెక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేద్దామండి. ఉల్లిపాయలు మామిడికాయలు ఒకేసారి వేయడం వల్ల మామిడికాయ మగ్గడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి రెండు ఒకేసారి మంచిగా వేగిపోతాయి. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసి తరుక్కున్న ఉల్లికాడలను కూడాను వేసేసి ఇలా కలిపేసుకుందాము. ఉల్లికాడలు వేయడం వల్ల ఈ కర్రీకి మంచి టేస్ట్, ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అలానే కర్రీ కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. మీరు వంకాయ వేయకుండా కూడాను ఇలా ఉల్లిపాయ మామిడికాయ కర్రీ చేసుకోవచ్చండి. చాలా త్వరగా అయిపోతుంది. ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఒక మామిడికాయ ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. కర్రీ సింపుల్గా టేస్ట్గా బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయ మెత్తగా మగ్గిన తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దాము. అలానే సాల్ట్ వాటర్లో కట్ చేసి వేసుకున్న వంకాయలను తీసేసి మెత్తగా మగ్గిన ఈ మామిడికాయ కర్రీలో వేసేద్దామండి. ఈ వంకాయలు వేయగానే స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. అలానే కాస్త సాల్టు, పసుపు వేసాము అంటే ఈ వంకాయలకి మంచిగా పట్టి ఈ వంకాయలు వగరు రావడం, కాండ్రెక్కడం అంటారు కదా, అలా రాదు. అలానే చాలా త్వరగా వంకాయలు మగ్గిపోవడానికి ఈ సాల్టు, పసుపు అనేది హెల్ప్ అవుతుంది. మీరు చూసారంటే వంకాయలు ఇప్పుడు కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ని అయితే ఇక సిమ్లో పెట్టేసేసుకోండి. జస్ట్ ఒక 2 to 3 మినిట్స్లో ఈ వంకాయలు అనేవి కలర్ చేంజ్ అవుతాయండి. అప్పటి వరకు స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచండి. ఇప్పుడు వంకాయలు అయితే పూర్తిగా మగ్గిపోయాయండి. చూడండి, స్ప్రింగ్ ఆనియన్స్ వేయడం వల్ల మంచి కలర్ఫుల్గా కూడాను ఉంది. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా కారము, అలానే వేయించి దంచుకున్న ధనియాల పౌడరు ఒక స్పూన్ వేసేసి ఇలా కలిపేసేయండి. మీకు కర్రీ ఇలా ఇష్టమైతే ఇలానైనా తినేసేయచ్చండి. ఇది చపాతీ కానీ రోటీలోకి బాగుంటుంది. లేదా రైస్లోకి కాస్త గుజ్జు గుజ్జుగా కావాలంటే కొన్ని వాటర్ వేసేసుకొని ఒక నిమిషం ఇలా స్టవ్ పైన ఉంచేసేసి తీసేసుకోవచ్చు. దీంట్లో కాస్త కొత్తిమీర వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని వేడివేడిగా తింటే సూపర్ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే రెసిపీని ట్రై చేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.